ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాసుల వారికి భారీగా పెరగనున్నది ధన సంపాదన. ఆ రాసులు ఏంటి వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం ద్వితీయ స్థానం ధన సంపాదన గురించి తెలియజేస్తుంది. వృత్తి ఉద్యోగాల ద్వారా వచ్చే కష్టార్జితం గురించి మాత్రమే తెలియజేస్తుంది. సమీప భవిష్యత్తులో జీతభత్యాలు ఏమన్నా పెరుగున్నాయా, ఇందులో మిగులు అనేది ఉంటుందా, పొదుపు చేసుకోగలుగుతామా, ఇటువంటి ప్రశ్నలు గ్రహాల పరంగా మనకు వస్తూ ఉంటాయి. అయితే దానికి సమాధానం ప్రస్తుత గ్రహాల సంచార ప్రకారం 7 రాశుల వారికి సంపాదన నిలకడగా ఉండడము పెరగడము జరుగుతుంది. ఇందులో సింహం, కన్య, తుల, వృశ్చికం, మకరం, కుంభం, మీన రాశులు ఉన్నాయి. సింహరాశి వారికి ధనస్థానంలో కేతువు సంచారం వల్ల సంపాదనలో కొద్దిగా ఒడిదుడుకులు ఉండవచ్చు. ఉద్యోగపరమైన జీతభత్యాలను కొద్దిగా దాచుకున్న ప్రయత్నం చేసినప్పటికీ అనుకోని ఖర్చులు మీద పడడం, మధ్య మధ్య వైద్య ఖర్చులు పెరగడం వంటివి చోటు చేసుకునే అవకాశం ఉంది. వ్యక్తిగత సంపాదనతో పాటు కుటుంబ పరంగా కూడా కొద్దిగా సంపాదన పెరిగే అవకాశం ఉంది. దీని ఫలితంగా ఆర్థిక సమస్యలకు అంతగా అవకాశం అయితే ఉండకపోవచ్చు. తప్పకుండా జాగ్రత్త అనేది పెరుగుతుంది. దానివల్ల మీకు ధనం నిలకడగా ఉంటుంది. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి ద్వితీయ స్థానంలో అంటే ధనస్థానంలో ధనాధిపతి శుక్రుడే సంచరిస్తున్నందువల్ల ఆర్థికంగా పెరుగుదల ఉంటుంది తప్ప తరుగుదల ఉండే అవకాశం అయితే లేదు. విలాసాల మీద, విలువైన వస్తువుల మీద బాగా ఖర్చు అయ్యే సూచనలు ఉన్నప్పటికీ ఆదాయానికి అయితే ఇబ్బంది ఉండదు. అనేక మార్గాల్లో ఆదాయం కూడా పెరుగుతుంది. ఉద్యోగంలో జీతభత్యాలు కాకుండా అదనపు రాబడి కూడా ఉంటుంది. కుటుంబ పరంగా కూడా ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ఇక తులారాశి. తులారాశి వారికి ధనస్థానంలో ధనాధిపతి కుజ సంచారం వల్ల ఆదాయానికైతే లోటు ఉండదు. ఆదాయం బాగా పెరిగే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాల్లో ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. రాబడి కూడా ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతుంది. వ్యాపారపరంగా కూడా ధనార్జన అధికమవుతుంది. అయితే విలాసాల మీద, కుటుంబ సభ్యుల మీద ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఖర్చు ఎక్కువగానే ఉన్నప్పటికీ డబ్బు దాచుకోవడానికి అవకాశం అయితే ఉంది. బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెరుగుతుంది. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ధనస్థానంలో రవి బుధులు ఉండడం వల్ల ఆదాయం బాగానే పెరుగుతుంది. ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. బ్యాంక్ బ్యాలెన్స్తో పాటు పొదుపు కూడా వృద్ధి చెందుతుంది. ఖర్చులు బాగా తగ్గే అవకాశం ఉంది. కుటుంబ పరంగా కూడా ఆదాయం పెరుగుతుంది. ప్రయాణాలను, యాత్రలను వాయిదా వేసుకోవడం జరుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో జీతభత్యాలు పెరిగి ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడతాయి. ప్రభుత్వ ఉద్యోగులకు రాబడి పెరిగే సూచనలు ఉన్నాయి. ఇక మకర రాశి.
ఈ రాశి వారికి ధన స్థానాధిపతి అయిన శనీశ్వరుడు ధనస్థానంలో ఉన్నందువల్ల ఆదాయం పెరిగి ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. ఆర్థిక స్థిరత్వం లభిస్తుంది. ముఖ్యమైన ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. అనేక మార్గాలతో ఆదాయం వృద్ధి చెందే సూచనలు కూడా ఉన్నాయి. వృత్తి ఉద్యోగాలలో జీతభత్యాలు పెరగడానికి కూడా అవకాశం అయితే ఉంది. పొదుపు పాటించడం, డిపాజిట్లలో పెట్టడం, ఖర్చులు తగ్గించుకోవడం వంటి చర్యల ద్వారా బ్యాంకు బ్యాలెన్స్ పెరుగుతుంది. ఇంకా కుంభరాశి. కుంభరాశి వారికి ధనస్థానంలో రాహు ఉన్నందువల్ల ఎంత కష్టపడ్డా ఫలితం బాగా తక్కువగా అయితే ఉంటుంది. ఆదాయం నిలకడగా ఉంటుంది, కానీ ఖర్చులు బాగా పెరిగే అవకాశం ఉంటుంది. మధ్య మధ్య ఊహించని ఖర్చులు కూడా మీద పడుతూ ఉంటాయి. కుటుంబ అవసరాలు పెరుగుతాయి. అయితే ఆకస్మిక ధన లాభానికి కూడా అవకాశాలు ఉన్నాయి. వృత్తి ఉద్యోగాల్లో జీతభత్యాలు ఆశించిన స్థాయిలో అయితే పెరగకపోవచ్చు, కానీ అదనపు రాబడి మాత్రం బాగా ఉంటుంది. ఇక మీనరాశి. మీనరాశి వారికి ధనస్థానంలో రాశ్యాధిపతి గురువే సంచరిస్తున్నందువల్ల అనేక మార్గాల ఆదాయం పెరిగే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాలు లాభదాయకంగా ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగులు అత్యధిక ప్రయోజనం పొందుతారు. అదనపు రాబడి పెరిగే అవకాశం ఉంది. ఆదాయం పెరిగి రుణ సమస్యలు తగ్గుతాయి. పొదుపు మార్గాలు అనుసరిస్తారు. ఖర్చులు బాగా తగ్గించుకునే ప్రయత్నాలు చేస్తారు. కానీ శుభకార్యాలు, దైవ కార్యాల మీద మాత్రం డబ్బు మంచి నీళ్ళల్లా ఖర్చు చేయగలుగుతారు. కాబట్టి ఈ రాసుల వారికి భారీగా ధన సంపాదన పెరుగుతుంది. అలాగే దానికి తగ్గ ఖర్చులు కూడా రాశిని బట్టి ఉంటాయి. ఇందులో మీ రాశి ఉందేమో ఒకసారి అంచనా వేసుకోగలరు. Thank you for watching.